హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకోండి మార్నింగే లేసానండి. లేచిన తర్వాత అయితే ఫస్ట్ నేను చట్నీకి రెడీ చేస్తున్నాను అనమాట. ఈరోజు మార్నింగ్ లేచేసరికి 8 o'clock అయిపోయిందండి. అసలు నైట్ పడుకోవడానికే మాకు 1:30 అయిపోయిందనమాట. నాకు నిద్ర రాలేదు నైట్. ఆఫ్టర్నూన్ ఒక హాఫ్ అన్ అవర్ పడుకున్నానంటే ఇంకా నైట్ త్వరగా అయితే నిద్ర రాదండి. ఇంకా ఈ పిల్లల్ని పడుకోబెట్టేసరికి నిజంగా నాకు 11:30 అయిపోయింది. ఆ 11:30 ఆ టైంకి పడుకున్నా నాకు 1:30 వరకు నిద్ర రాలేదనమాట. ఇంకా 1:30 ఆ టైంకి అయితే ఇంక నేను పడుకున్నానండి. సో మార్నింగ్ లేసేసరికి 8:30 అయ్యిందనమాట. ఇంకా పిల్లలైతే లేగలేదు. సో పిల్లలు లేసే లోపల నేను చట్నీకి ఇడ్లీ వేద్దామనేసి వీటికైతే రెడీ చేస్తున్నానండి. ఈరోజు చట్నీ మళ్ళీ నేను కొత్తిమీర ఉంది పాడైపోతుంది అనేసి కొత్తిమీర టమాటా చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకోసం అయితే నేను టమాటాలు కట్ చేసుకుంటున్నానండి. ఆల్రెడీ స్టవ్ మీద పచ్చిమిర్చి వేరుశనగ గుళ్ళు అయితే పెట్టాను. అవి వేగుతున్నాయి. అవి వేగిన తర్వాత వాటిని తీసేసి టమాటా వేద్దామనేసి టమాటా అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఈసారి సంత నుంచి టమాటాలు తెచ్చాను, కానీ ఇవి వాటర్ తక్కువగా ఉన్నాయండి. దాంట్లోని ఏదో ఒళ్ళిపోయినట్టుగా ఉన్నాయన్నమాట. మేబీ సమ్మర్ వల్ల ఏమో అలా ఉన్నాయి. ఇంక ఇదిగోండి వేగిపోయిన వేరుశనగ గుళ్ళు పచ్చిమిర్చి వాటిని అయితే పక్కకు తీసేసి మళ్ళీ అదే నూనె మూకుట్లోకి కొంచెం నూనె అయితే వేసుకుంటున్నానండి. కొంచెం నూనె అయితే వేసుకుని టమాటా ముక్కలను అయితే ఇందులో వేసుకుంటున్నాను. టమాటా కొంచెం మగ్గింది అనుకున్నాక అప్పుడు నేను దీంట్లోకి కొత్తిమీర అయితే వేసుకుంటాను అనమాట. ఇంకా ఇదిగోండి టమాటా అయితే వేసేసి తర్వాత దీంట్లోకి నేను కొత్తిమీర కూడా వేసేసి మూత అయితే పెట్టేస్తున్నాను. టమాటా కింద బాగా మగ్గాక అప్పుడు మిక్స్ చేద్దామనేసి ఇంకా నేను మూత కూడా పెట్టేస్తున్నానండి. ఇలా నేను టమాటా కొత్తిమీర వేసినప్పుడు ఉప్పు కూడా వేసేస్తానండి. ఉప్పుకి కొంచెం ఇవి త్వరగా మగ్గిపోతాయి అనమాట. అందుకనేసి ఉప్పు పసుపు మనం కావాలనుకుంటే కొంచెం చింతపండు వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు. నేను ఇంకా చింతపండు వేయలేదు, టమాటా ఎక్కువగానే వేసాను కదా అని చింతపండు అయితే వేయలేదండి. ఇంకొండి ఉప్పు కూడా వేసేసి ఒకసారి అయితే మిక్స్ చేసేసాను. ఇంక ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తున్నానండి. మూత పెట్టేస్తే కాసేపటికి ఇవి మంచిగా ఆవిరికైతే మగ్గిపోయి ఉంటాయి అనమాట. ఇంకా సో ఇదిగో లిడ్ అయితే క్లోజ్ చేసేసానండి. ఇంకా అది మగ్గే లోపల టైం పడుతుంది కదా, ఈ లోపల నేనైతే మాత్రము నిన్న నైట్ పడుకునేటప్పుడు నేను ఇడ్లీ పిండి అయితే రుబ్బుకున్నాను కదండి, అది బయటే ఉంచాను. చక్కగా పులిసిపోయి ఇలా ఉందనమాట. దీంట్లోకి కొంచెము సాల్ట్ అయితే మిక్స్ చేసేసాను. సో ఇంకా నేనైతే ఇడ్లీ అయితే వేస్తున్నానండి. నిన్న నేను మీకు ఒక వీడియో పెట్టాను కదా, అదే గివ్ అవే ఇవ్వనా వద్దా అని పెడితే చాలా కామెంట్స్ అయితే వచ్చాయండి. ఎక్కువ కామెంట్లలో ఫుడ్ డొనేషన్స్ చెయ్యి, గివ్ అవే లాంటివి పెట్టుకోకు అనేసి కామెంట్స్ అయితే పెట్టారండి. అయితే నేను మాత్రము ఒక్క 10 మందికైనా గివ్ అవే ఇవ్వాలి అనేసి డిసైడ్ అయ్యాను. అది ఎందుకు ఇస్తున్నానంటే ఓన్లీ ఫర్ my satisfaction అండి. నా కోసం, నా సాటిస్ఫాక్షన్ కోసం మాత్రమే నేను ఇవ్వాలి అనుకుంటున్నాను.
అయితే నాకు నిజంగా నిన్నంతా ఒకటే ఆలోచన, ఒకటే ఆలోచన, ఎలా ఇవ్వాలి ఎలా ఇవ్వాలి అనేసి. సో నేను ఫైనల్గా ఒక్కటైతే డిసైడ్ అయ్యానండి. సో అది ఏంటి అన్నది అయితే ఇప్పుడు ఈ వ్లాగ్లో చెప్తాను. సో ఇక్కడ ఏం చేస్తున్నాను అన్నది చెప్తానండి. ఫస్ట్ నేను నాకు ఎప్పటి నుంచో కైమా కూర తినాలి తినాలి అని ఉందండి. మా హస్బెండ్ని కైమా తీసుకురమ్మని అడిగితే ఒక హాఫ్ కేజీకి ఎక్కువగానే కైమా అయితే తీసుకొచ్చారనమాట. సో అదైతే నీట్గా వాష్ చేసేసి పక్కనైతే పెట్టుకున్నానండి. ఇంక ఇదిగోండి చట్నీ అయితే రెడీ అయిపోయింది. వేపించాను కదా, వేగిపోయింది, చల్లారిపోయింది కూడాని. సో ఇంకా నేనైతే దీన్ని మిక్సీ పట్టేసుకుంటున్నానండి. కొంచెం వాటర్ని అయితే వేసుకుని, ఈ మూకుట్లో టమాటాది ఫ్లేవర్ అంతా ఉండిపోయింది కదా అనేసి మూకుట్లోకి కొంచెం నీళ్ళు అయితే వేసి ఇందులో వేసేసాను. ఇంకా మూకుడు సింక్లో పెట్టేశానండి, తోమాలి. ఇంక ఇదిగో మిక్సీ పడుతున్నాను. ఈ మిక్సర్ గ్రైండర్ తెలుసు కదా, ఇది అగారో వాళ్ళ దగ్గర నేను తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి మిక్సర్ గ్రైండరు. భలే మెత్తగా త్వరగా అయితే అయిపోతుంది. నాకు బాగా నచ్చింది ఈ ప్రోడక్ట్ అగారోలోని. వేడి వేడి ఇడ్లీ చట్నీ వేసుకుని నేనైతే ఫస్ట్ తినేసానండి. ఇంకా పిల్లలు లేచిన తర్వాత పిల్లలకి మా తమ్ముడికి అయితే మాత్రము మినపట్టు అయితే వేసి ఇచ్చేసానండి. అంటే మా షాను వాళ్ళు ఇడ్లీ తింటారేమో అని ఉంచాను, వాళ్ళేమో ఇడ్లీ వద్దు మినపట్టు కావాలన్నారు. సో మళ్ళీ వాళ్ళ కోసం అయితే మినపట్టేశాను.
హాయ్ అండి, అగారో నుంచి Agaro imperial granite cookware set అయితే వచ్చిందండి. మొత్తం 4 పీసెస్ కుక్వేర్ సెట్ అనమాట ఇది. ఫస్ట్ వచ్చేసి ఇది సాస్ ప్యాన్ అండి. దీనికైతే మనకి ఇలాగా గ్లాస్ లిడ్ ఇచ్చారు. చాలా పెద్దది. ఒక 6-7 మందికి కూడా మనము కూర ఎక్కువగానే వండుకోవచ్చు. సాస్ అదే పులుసులు లాంటివి ఎక్కువగానే పెట్టుకోవచ్చు. గ్లాస్ లిడ్ అయితే వచ్చింది. చాలా స్ట్రాంగ్ ఉందండి ప్రోడక్ట్. నెక్స్ట్ ఇది వచ్చేసి బిర్యానీ పాట్ అండి. చూసారా ఎంత బాగుందని. ఈ రోజు అయితే నేను ఇందులో బిర్యానీ చేద్దామా అనేసి అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫ్రై ప్యాన్ అండి. ఇంగోండి, చిన్నగా చాలా బాగుంది. చపాతీలు లాంటివి కూడా కాల్చుకోవచ్చు. చాలా చిన్నగా భలే ఉంది ఇది అయితేనే. నెక్స్ట్ అన్నిటికన్నా నాకు బాగా నచ్చింది ఇదండి. చిన్నగా క్యూట్గా భలే ఉంది. దీంట్లో మనము పాలు మరిగించుకోవచ్చు, టీ పెట్టుకోవచ్చు, లేదా తాలింపులు లాంటివి వేసుకోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. నేనైతే మా వారికి ఇందులో టీ పెడదామనేసి అనుకుంటున్నాను. ఈరోజు దీన్ని ఓపెన్ చేస్తున్నాను. అండ్ దీంట్లో అయితే ఈరోజు నేను బిర్యానీ అయితే చేద్దామని అనుకుంటున్నానండి. మనకి గ్లాస్ లిడ్లు అయితే మూడే వచ్చాయండి. అంటే ఈ బిర్యానీ పాట్కి వచ్చిన గ్లాస్ లిడ్ని మళ్ళీ దీనికి ఉపయోగించుకోవచ్చు ఇలాగా. సో 3 గ్లాస్ లిడ్సే వచ్చాయన్నమాట.
ఈ ప్రోడక్ట్ మనకి అమెజాన్లో అవైలబిలిటీగా ఉందండి. ప్రోడక్ట్ లింక్స్ నేను కామెంట్లో పిన్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఈ గ్రనైట్ కుక్వేర్ని యూజ్ చేస్తున్నప్పుడు మనము స్టీల్ గరిటె లాంటివి పెడితే మనకి ఆ కోటింగ్ అంతా పోతుంది కాబట్టి నేనైతే అగారో వాళ్ళ సిలికాన్ స్పాచులాస్ అయితే తీసుకున్నానండి. ఇవి కూడా చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీగా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి మొత్తం 5 గరిటెలు 700 రూపీస్ అలాగా పడ్డట్టుందండి మనకి. సో ఇవి కూడా తీసుకున్నాను, మీకు ఇవి కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు ఎలాగో నేను బిర్యానీ పాట్లో పలావ్ కింద చేద్దాం అనుకుంటున్నాను కదా, అందుకనేసి ఇప్పుడు ఇది యూజ్ చేస్తున్నాను అనమాట.
వీటి లింక్స్ కూడా నేను కామెంట్లో పిన్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సో ఫస్ట్ అయితే మా హస్బెండ్ కోసం నేను టీ పెడుతున్నానండి. సో టీ అయితే మాత్రం ఇక నుంచి ఇందులో పెడదాం అనుకుంటున్నాను. ఈ Agaro imperial granite cookware set అన్నది మనకి, ఈ అగారో ఇంపీరియల్ కుక్వేర్ సెట్ మనకి non stick coated granite finish inner layer అయితే ఉంటుందండి. దీన్ని మనము ఇండక్షన్ స్టవ్ పైన, నార్మల్ గ్యాస్ పైన కూడా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే లో ఫ్లేమ్ అయితే యూజ్ చేయాలి. అండ్ ఇందులో మనము తక్కువ ఆయిల్స్తో ఫుడ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఇది మనకి PFOA free pan అండి. నెక్స్ట్ ఇప్పుడు నేనైతే మాత్రము వంట చేయడం స్టార్ట్ చేశానండి. ఈరోజు మా హస్బెండ్ హాఫ్ కిలో మటన్ అయితే తీసుకొచ్చారు. అది కూడా నేను కీమా కింద కొట్టించుకుని రమ్మన్నానండి. మేమైతే కైమా అంటామండి దీన్ని. నాకు ఎప్పటి నుంచో తినాలని అనిపిస్తుంది. నాకు 2 డెలివరీలు అయినప్పుడు మా అమ్మ నాకు ఎక్కువగా కైమా కూర అయితే వండి పెట్టేదండి. అమ్మ చేసిన వంట కైమా కూర చాలా బాగుండేది. అయితే తర్వాత చాలా తగ్గించేసామన్నమాట. ముక్కల కింద తినడం తప్పించి ఇలా కైమా కింద తినడం అయితే అస్సలు లేదు. దగ్గర దగ్గర 2 years అయిపోయిందేమోనండి నేను ఇలాగా కైమా కింద తిని. నాకు ఎప్పటి నుంచో తినాలనిపిస్తుంది తినాలనిపిస్తుంది తీసుకురండి అంటే ఈ రోజు అయితే మా హస్బెండ్ కైమా కూర అయితే తీసుకొచ్చారండి. నాకు చాలా అసలు ఎప్పుడెప్పుడు వండుకుని ఎప్పుడెప్పుడు తింటానా అని ఉందన్నమాట నాకైతేని. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి లేదు అనేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ పట్టుకున్నాను. స్టవ్ మీద అయితే కుక్కర్ తీసుకున్నానండి. ఈ కైమా కూర మనము నార్మల్ ప్యాన్లో కూడా వండుకోవచ్చు, కానీ కుక్కర్ అయితే కొంచెం సాఫ్ట్గా ఉడుకుతుంది, త్వరగా ఉడుకుతుందని కుక్కర్లో తీసుకుంటున్నాను. అండ్ ఉల్లిపాయ కూడా చిన్న చిన్నగా నేనైతే దాన్ని కట్ చేసేసాను అనమాట. అందులో వేసేసి దాన్ని ఏమంటారు, ఉల్లిపాయలు కట్ చేసుకునేది ఉంది కదండి, అందులో వేసేసి నేనైతే మెత్తగా చేసేసాను ఉల్లిపాయని. కాసేపు అయితే నూనెలో ఇది మగ్గనిచ్చానండి. దీంట్లో కొంచెం పసుపు ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఇంక ఇదిగోండి ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు నేనైతే నీట్గా వాష్ చేసుకున్న కైమా అయితే వేసానండి. ఇంకా అంతే, కైమా ఎక్కువ ఉల్లిపాయ చాలా తక్కువ వేసాను అనమాట. దీన్ని బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. మిక్స్ చేసేసుకుని కాసేపు ఈ కైమాని ఉల్లిపాయలతో పాటు నూనెలో కాసేపు వేగనిస్తున్నానండి. ఇది కాసేపు అలా వేగితే మనకి మంచిగా నూనెలో వేగితే టేస్ట్ అనేది బాగా వస్తుంది కదా, అందుకనేసి నూనె కూడా పెద్ద ఎక్కువ వేయలేదండి. ఎందుకంటే కైమాకి మనకి కొంచెం కొవ్వు ఎక్కువ వస్తుంది అనేసి నూనె తక్కువగానే వేసాను నేను. ఇంకా మూత పెట్టేసుకుని కాసేపు అయితే నూనెలో వేగించానండి. ఇలా వాటర్ అంతా పైకి వచ్చింది. ఇప్పుడు దీంట్లోకి నేను అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా పౌడరు, అలాగే కొంచెం కారం కూడా వేసుకున్నాను. కారం మరీ ఎక్కువ వేయలేదు, పిల్లలు తినలేరు అనేసి. అండ్ పచ్చిమిర్చి ఎక్కువగానే వేసాను కాబట్టి కారం తక్కువ వేసాను. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసానండి. వాటర్ ఎల్లోగా ఉంది కదా, అది అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టిన మిక్సీ జార్లో వేసేసాను అనమాట. నెక్స్ట్ స్టవ్ మీద పెట్టేసి కిందకైతే వచ్చానండి. ఈ క్రింద పెద్ద చెట్టు అయితే ఉంది కదండి, ఈ చెట్టుకి తేనె పట్టు పట్టిందంటండి. సో తేనె పట్టు తీయడానికి అయితే కొంతమంది వచ్చారు. వచ్చి తేనంతా తీసి ఇలాగ బకెట్లో అయితే వేశారండి. ఇంత తేనె అయితే వచ్చింది. అయితే ఇలా తేనె తీసిన తర్వాత తేనె ఫ్రెష్ తేనె అమ్ముతున్నాము, ఫ్రెష్ తేనె అమ్ముతున్నాము, కొనుక్కుంటారా అని అందరికి వచ్చి చెప్పారండి. నేను ఎప్పుడు తేనె డీమార్ట్లో కొనడం తప్పించి డైరెక్ట్గా నేను బయట కొన్నది లేదు. సో నాకు ఇలాగ డైరెక్ట్ తేనె తీసుకోవాలి, ఒరిజినల్ తేనె అనేసి ఉందనమాట. అందుకనేసి నేను కొనుక్కుంటాను, కేజీ ఎంత అని అడిగితే 600 రూపీస్ చెప్పారండి. నేనైతే 400 రూపీస్కి బేరం ఆడుకుని ఒక కేజీ అయితే ఇమ్మంటే అబ్బాయి తుక్కుతో పాటు వేసుకుని ఇలా మా ఇంటికైతే తీసుకొచ్చేసాడండి. మళ్ళీ దీన్ని వడపోయాలి అంటే మళ్ళీ నా చున్నీయే ఇచ్చాను. సో దాన్ని అయితే వడపోస్తే మొత్తం ఒక 3 కేజీలు అయితే వచ్చిందనమాట ఆ గిన్నెలో వేసిన తేనె. సో ఇంత 3 కేజీలు అయితే నేను ఇవ్వలేనండి, నా దగ్గర అంత అమౌంట్ లేదు, నాకు ఒక కేజీ చాలు అనేసి అంటే మళ్ళీ అబ్బాయి కేజీ అయితే తూకం చూశారు. కానీ ఈ తేనె పేరు చెప్పి చాలా గిన్నెలు అయితే బయటకు వచ్చేసినాయండి. మా పిల్లలకి మా పిల్లలు గ్లాసులు గిన్నెలు అన్నీ తెచ్చేశారు. ఇక నేనేమో ఫస్ట్ ఈ డబ్బా ఇచ్చానా, తర్వాత ఇంకొక 2-3 గిన్నెలు ఇచ్చాను, తర్వాత ఇంకొక డబ్బా కేజీకి తూకానికి ఇంకో డబ్బా ఇచ్చాను. మొత్తం వంటగదిలో గిన్నెలన్నీ బయటకు వచ్చేసాయి. ఈ తేనె ఎంతవరకు ఒరిజినల్లో నాకు తెలియదు, కానీ చెట్టు మీద తీసారు కదా అనేసి తీసుకున్నాను. ఎంతో కొంత కల్తీ చేశారా అన్నది నాకు డౌట్ కొడుతుంది. ఎందుకంటే తేనె కొంచెం బెల్లం వాసనలాగా వస్తుందండి, మరి ఒరిజినల్ తేనె ఇలాగే ఉంటుందేమో నాకు తెలీదు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇది కేజీ తూకం వేయమంటే వాళ్ళ దగ్గర రాయిలు లేక కొంచెం తూకంలో అయితే తేడా వచ్చిందండి. మీరు ఎప్పుడైనా ఇలా డైరెక్ట్ చెట్టు మీద తేనె తీస్తున్నప్పుడు కొనుక్కున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. నేనైతే తీసుకున్నాను, మంచి స్వీట్గా చాలా బాగుందండి. నెక్స్ట్ అయితే ఇంకా తేనె కీట్లకి తిరిగి ఎడిటింగ్ ఇవన్నీ పూర్తి చేసుకునేసరికి టైం అయితే 1:30 అయిపోయిందండి. ఇప్పుడు నేను వంట చేయడం మళ్ళీ స్టార్ట్ చేశాను. ఆల్రెడీ కూర పెట్టేసి వెళ్ళాను కదా, కూర రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను ఈ అగారో వల్ల పంపించిన కుక్వేర్ సెట్లో నేను పలావ్ అయితే చేస్తున్నానండి. ఇంకా పలావ్కి అయితే వెజిటేబుల్స్ అన్నీ వేపించేసుకున్నాను. అవి వేగడం కంప్లీట్ అయిపోయిన తర్వాత దీంట్లోకి బియ్యం కూడా వేసి కాసేపు అయితే నూనెలో వేగనిచ్చానండి. ఇప్పుడు దీంట్లోకి వాటర్ని కూడా వేసేసి లిడ్ అయితే క్లోజ్ చేసేసాను. ఇవి ఉడకడానికి టైం పడుతుంది కదా, టైం వేస్ట్ కాకుండా ఈ లోపల నేనైతే గిన్నెలన్నింటినీ క్లీన్ చేసుకుంటున్నానండి. ఈ గిన్నెలు క్లీన్ చేసుకుంటూ మీకైతే ఒక మాట చెప్తాను. ఈ గివ్ అవే అనేసి నేను వీడియో పెట్టాను కదండి. నిన్నంతా నాకు బుర్రంతా ఒకటే ఆలోచనలు అనమాట, ఏం చేద్దాము ఎలా చేద్దాము అనేసి. ఎందుకంటే చాలామంది ఇలా గివ్ అవేలు అవి పెట్టుకోకు, నెగిటివ్ అయిపోతావు, కరెక్ట్ కాదు అనేసి ఇన్స్టాగ్రామ్లో కూడా కొంతమంది చెప్పారు. కొంతమంది అయితే ఇలా చేయండి అలా చేయండి అని సలహాలు ఇచ్చారండి. ఇంకా ఏం చేద్దాము అన్నది నాకు అర్థం కాలేదు. మేము అగారోలో ప్రోడక్ట్లు స్టార్టింగ్ మేమే బుక్ చేసుకుంటామండి. బుక్ చేసుకున్నాక వాళ్ళు మనకి అమౌంట్ అయితే ఇస్తారన్నమాట. ప్రోడక్ట్ మనము ఎన్ని వేలు అయితే బుక్ చేసుకున్నామో ఆ బిల్ పెట్టుకుంటే మాకు ఆ అమౌంట్ ఇస్తారు వెనక్కి. సో అప్పుడు మేము ఏం చేసుకున్నామంటే వాళ్ళు ఇచ్చేదానితో పాటు ఒక ప్రోడక్ట్ మా ఓన్ మనీతో మేము ఇంకొకటి బుక్ చేసుకున్నాము. అంటే ఇది తెలిసిన వాళ్ళది మ్యారేజ్ ఒకటి ఉంది, అక్కడికి తీసుకెళ్దాము గిఫ్ట్ కింద అని, అమౌంట్ పెట్టేదేదో గిఫ్ట్ ఇస్తే బాగా కనిపిస్తుంది కదా అనేసి ఇంకోటి ఎక్స్ట్రా బుక్ చేసుకున్నాము. వాళ్ళేమో మ్యారేజ్ ముహూర్తాలు అవి కుదరక కొంచెం లేట్ అయ్యేలాగా ఉంది. నేను ఎప్పటి నుంచో మా హస్బెండ్ ఇలాగా గివ్ అవే ఇవ్వాలనిపిస్తుంది అంటే, సరే అయితే ఇవి ఇచ్చేసే తర్వాత మళ్ళీ మనం ఇంకోటి బుక్ చేసుకుందాము అనేసి అన్నారు మా వారు. అయితే ఇదే టైంలో మా ఆయన నాకు ఇంకొక సలహా ఇచ్చారండి. అందుకనేసి నేను ఇంకా గివ్ అవే ఇవ్వాలి, ఒక 10 మందికైనా ఇవ్వాలి అనేసి నేనైతే నిర్ణయం తీసుకున్నాను. అయితే నేను ఆ వీడియో పెట్టాక గివ్ అవే కన్నా ఫుడ్ డొనేషన్స్ చెయ్యి అని ఇలాగ చాలా కామెంట్లు, ఫుడ్ డొనేషనే చేయమని, పూర్ పీపుల్కి హెల్ప్ చెయ్యి, మాలాంటి వాళ్ళకి ఇవ్వడం ఎందుకులే అనేసి ఎక్కువ మంది కామెంట్స్ పెట్టారండి. ఇంకా కొంతమంది నేనేంటంటే వన్స్ ఇద్దాము అనేసి నా మనసుకు ఒక ఆలోచన వచ్చాక దాని నుంచి వెనక్కి వెళ్తే నా మనసు అసలు ఒప్పుకోదనమాట. అండ్ ఇంకా చాలామంది ఏంటంటే నువ్వు ఇలా గివ్ అవే పెడితే నీకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు అండ్ ఇంకా నీకు కామెంట్స్ ఎక్కువ వస్తాయి, ఇది బెస్టే అనేసి అన్నారండి. నేను నిజంగా చెప్తున్నాను, సబ్స్క్రైబర్స్ కోసం కానీ, కామెంట్స్ కోసం కానీ, వ్యూస్ కోసం కానీ నేను ఇవ్వట్లేదు. ఇది నా సాటిస్ఫాక్షన్ కోసం మాత్రమే ఒక 10-15 మందికి గిఫ్ట్ అయితే పంపించాలి అని అనుకుంటున్నానండి. సో ఎవరికి ఇవ్వాలి ఏంటి అన్నది నేను అస్సలు నిర్ణయం తీసుకోలేకపోతున్నాను. సో ఈ నిర్ణయాన్ని మీ చేతులకే వదిలేశానండి. సో ఇప్పుడు నేను చెప్పే ఈ ఒక్క లైను మీరు జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఎవరికి కావాలి అన్నది మీరే నిర్ణయం తీసుకోండి. ఒక 15 మంది అంటే ఇప్పుడు మా ఇంట్లో కుక్వేర్ లేదు, నాకు నిజంగా కావాలి అనిపిస్తుంది, కానీ ఇప్పుడు కుక్వేర్కి మేము ఇంత అమౌంట్ పెట్టాలి అంటే మేము పెట్టలేకపోతున్నాము అన్న ఫీలింగ్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఇప్పుడు నాకు ఈ 4 పీసెస్ సెట్లో నేను జస్ట్ మీకు ఒక్కటే పంపిస్తాను, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పంపిస్తాను. అది కూడా ఈరోజు నేను వాడిని అయితే మీకు పంపనండి. నేను వాడిని నా దగ్గరే ఉంచుకుంటాను, లేదా మా రిలేటివ్స్కి ఇచ్చుకుంటాను. నేను ఎవరికి ఏది పంపినా కొత్తది మాత్రమే పంపిస్తానండి. అయితే 4 పీసెస్ సెట్ ఒక్కరికే ఇవ్వలేను, అందులో ఉన్న 4 పీసెస్ని ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కింద ఇద్దాం అనుకుంటున్నాము. అలా నేను టోటల్గా ఒక 10 to 15 మెంబర్స్కి అయితే ఇద్దాం అనుకుంటున్నానండి. సో మా ఇంట్లో కుక్వేర్ లేదు, నేను కొనాలి అనుకుంటున్నాను కానీ కొనుక్కోలేకపోతున్నాను అన్న వాళ్ళు మీరు నాకు డైరెక్ట్గా ఈమెయిల్ అయితే చేయండి. మీరు ఈమెయిల్ చేశారు అంటే నేను స్టార్టింగ్ వచ్చిన ఫస్ట్ 15 మందికి కానీ, లేదా ఎక్కువ మెయిల్స్ వస్తే లక్కీ డ్రా కింద పేపర్ మీద రాసి మీ చీటీలు అయితే తీస్తానండి. చీటీలు తీసి అందులో ఎవరి పేర్లు అయితే వస్తాయో 10 పేర్లు వాళ్ళకైతే నేను అడ్రస్లు ఇమ్మనేసి మీకు తిరిగి నేను మెయిల్ చేసి మీ అడ్రస్ని తీసుకుని నేనైతే కొరియర్ చేస్తాను. సో నేను మళ్ళీ చెప్తున్నానండి, మాకు ఇంట్లో కుక్వేర్ కావాలి కానీ మేము కొనుక్కోవడానికి అంత అమౌంట్ పెట్టలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు నాకు మెయిల్ చేయండి. నాకు మెయిల్ చేస్తే నేను మీకు ఎక్కువ మెయిల్స్ వస్తే కనుక డ్రా తీస్తాను, తక్కువ మెయిల్స్ వస్తే వచ్చిన వాళ్ళ మట్టుకి నేను అడ్రస్లు పంపించండి అని అడిగి పంపిస్తానండి. అయితే ఈ ప్రాసెస్ అంతా ఇమీడియట్గా ఇప్పుడు అవ్వదు, ఎందుకంటే నేను బెంగళూరు వెళ్తున్నానండి రేపు. బెంగళూరు నుంచి వచ్చిన తర్వాత అప్పుడు నేను ఈ మెయిల్స్ ఏమొచ్చాయి అనేది నేను అప్పుడు చెక్ చేసుకుంటాను.
ఆ తర్వాత నేను నరసాపురం వెళ్తానండి. నరసాపురం నుంచి వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి నేను కొరియర్ అయితే చేస్తానండి. సో మరొకసారి చెప్తున్నాను, మాకు నిజంగా అవసరం భవానీ, నువ్వు మాకు పంపిస్తావా అనుకున్న వాళ్ళు నాకు మెయిల్ చేయండి, కామెంట్స్ కాదు ఈమెయిల్ చేయండి. ఈమెయిల్ ఐడి ఇక్కడ నేను డిస్ప్లే చేస్తున్నాను, చూడండి. నేను మళ్ళీ చెప్తున్నానండి, నేను మహా అయితే ఒక్కసారికి మాత్రమే ఇస్తానేమో, ఎందుకంటే చాలా పెద్ద ప్రాసెస్ లాగా అనిపిస్తుంది గివ్ అవే. నెక్స్ట్ టైం నుంచి నేను అప్పుడు అడుగుతాను అనమాట, ఈ మంత్ ఫుడ్ డొనేషన్ చేయాలి అనుకుంటున్నాను, మీలో ఎవరి పేరు మీద చేయమంటారని అడుగుతాను. అప్పుడు మీరు కామెంట్స్ పెడితే మీ పేరు చెప్పి నేను ఆ ఫుడ్ డొనేషన్స్ అయితే చేసేస్తానండి. నెక్స్ట్ టైం నుంచి నేను ఇలా గివ్ అవేలు పెట్టుకోను, ఎందుకంటే చాలామంది చెప్పారు గివ్ అవే కన్నా నువ్వు ఒక స్టూడెంట్కి ఫీజు కట్టడమో లేదా ఆర్ఫనేజ్లో ఇవ్వడమో, బుక్స్ పెన్సిల్స్ లాంటివి ఇవ్వడమో ఇలాగ ఏమన్నా చేయి భవాని, యాక్టివిటీ బుక్స్ కొని వాళ్ళకి పంచిపెట్టు అనాథాశ్రమంలో అని ఇలా అన్నారు. నాకైతే ఈ సలహాలు బాగా నచ్చాయండి. కాకపోతే ఇప్పుడు నేను ఒక 10 గిఫ్ట్స్ వరకు రెడీగా ఉంచుకున్నాను. ఆ గిఫ్ట్లన్నీ చూపిస్తూ మీకు నేను ఒక వ్లాగ్ అయితే చేస్తానండి. సో అప్పుడు నేను మీకు అవి చూపిస్తాను. సో ఇంకా ఈ ఒక 10 మందికి అనుకున్నాను కాబట్టి అనుకున్నాక ఇవ్వకపోతే ఈ గిల్ట్తో నేను అస్సలు ఉండలేను అనమాట. సో అందుకనేసి ఒక్కసారికి ఇద్దాం అనుకుంటున్నాను. సో మీరు నాకు మెయిల్ చేయడం మర్చిపోకండి. ఎవరికైతే అవసరం అనుకుంటున్నారో వాళ్ళే మెయిల్ చేయండి, సో that మనం ఒకరికి హెల్ప్ చేసినట్టు అవుతాం కదా. ఇందాకడ వాషింగ్ మిషన్లో బట్టలు వేశాను కదండి, ఈ బట్టలన్నీ అయితే ఉతికేసింది వాషింగ్ మిషన్. ఇంకా నేను ఆరేస్తున్నాను అనమాట. ఇంక ఈ బట్టలను ఆరేసేసి నేనైతే వాకింగ్కి వెళ్ళాలి. ఇవి నాకు ఇండస్ వ్యాలీ నుంచి కొలాబరేషన్కి వచ్చిన ప్రోడక్ట్లండి. నేను ఒకసారి వీడియోకి అయితే వాడాను కదా, ఇంక ఇవి మా చిన్నమ్మకి పంపిస్తున్నాను. నేను యూజ్ చేసినవి అయితే గివ్ అవేకి ఇవ్వనండి. నేను యూజ్ చేసినవి మా ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి ఇస్తాను. ఎందుకంటే ఇవి రిపీటెడ్గా వీడియోస్ చేయాల్సి వస్తుంది. ఇంట్లో వాళ్ళకి ఇచ్చుకుంటే మనము వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అట్లీస్ట్ ఒక వీడియో అయినా తీసి పెట్టొచ్చు. ఇప్పుడు మా తమ్ముడు అయితే వెళ్ళిపోతున్నాడండి. ఇంకా తమ్ముడు వెళ్ళేటప్పుడు ఈ రెండు ప్రోడక్ట్ని చిన్నమ్మకి ఇవ్వి అనేసి తమ్ముడికి ఇచ్చి అయితే పంపిస్తున్నా.
టైం అయితే 6:30 అవుతుందండి. నేనైతే కాసేపు వాకింగ్కి వెళ్తున్నాను. పిల్లలు కూడా వస్తున్నారు, అక్కడ ఆడుకుంటామంటున్నారు. ఇంక ఇంటికి వచ్చాక అన్నం ఒకటి వండుకుంటే సరిపోతుంది. మార్నింగ్ చేసిన కైమా కూర ఉంది, ఇంకా సరిపోతుంది అనమాట. ఇంకా అందుకనేసి ఇంకా వాకింగ్కి వెళ్తున్నాను. ఇంకేం పని లేదు ఇంట్లోని, పిల్లల్ని కూడా చదివించేసాను కదా ఇందాక నేను. సో కాసేపు అయితే వాకింగ్ చేసుకుని వస్తాను. వాకింగ్ చేసి అయితే వచ్చేసామండి. ఇంకా స్టవ్ మీద అయితే బియ్యం కడుగు పెట్టాను. ఇది ఉడికే లోపల నేనైతే ఇంకా ఫ్రెష్ అయిపోతాను. బాగా నిద్ర వచ్చేస్తుందండి. ఇంకా మేమైతే డిన్నర్ చేసేసి పడుకుంటాము. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye.